తుఫాను ప్రభావంపై డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 27, 28, 29 తేదీలలో కోనసీమ జిల్లాలో తుఫాన్ ప్రభావం ఉందని, సహాయ చర్యలకు అధికారులు సర్వసన్నద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశించారు. జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రయాణాలను రద్దు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు. జిల్లా కేంద్రం అమలాపురంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు, మత్స్యకారులు సముద్రంలోకి వేటకు, కార్తీక మాసం స్నానాలకు సముద్రం వద్దకు వెళ్లరాదని హెచ్చరిక జారీ చేశారు. కోనసీమ జిల్లాలో సముద్ర తీరంలోని 6000 పూరి గుడిసెలలోని ప్రజలను 27వ తేదీ సాయంత్రానికి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని మహేష్ కుమార్ తెలిపారు. 28, 29 తేదీలలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. 624 హ్యాబిటేషన్స్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కరెంట్ పోల్స్, చెట్లు కూలిపోయే ప్రమాదం ఉందని, ప్రజలు ఇళ్లలోనే ఉండాలని సూచించారు. సహాయక చర్యలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, తీర ప్రాంతంలో క్రేన్లు, చెట్లు కోసే యంత్రాలు సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు.
అంత కిలోమీటర్స్ వెలాసిటీతో విండ్స్ బ్లో అయ్యే ఛాన్సెస్ ఉందని చెప్పి వచ్చింది. సో దీనిలో భాగంగా ఫ్రమ్ the district administration Konaseema నుంచి, డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి టోటల్గా ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ని అలర్ట్ చేయడం జరిగింది. జిల్లాకి ఒక 90 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. అందులో భాగంగా మనకి కోస్ట్ లైన్ నుంచి ఒక 10 టు 15 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్స్ చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక 34 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. సో జిల్లాలో మొత్తం మీద ఒక 520 హ్యాబిటేషన్స్ ఉంటే, కోస్ట్ ఆనుకొని ఉన్న హ్యాబిటేషన్స్ మోస్ట్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీ, అక్కడ ఉన్న కమ్యూనిటీస్లో అన్ని ఉన్న హ్యాబిటేషన్స్ తీసుకుంటే ఒక 34 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఈ హ్యాబిటేషన్స్ అన్నిట్లో కూడా అపార్ట్ ఫ్రమ్ these habitations, ఈ హ్యాబిటేషన్స్ మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ని డిప్లాయ్ చేసి అక్కడ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని డిప్లాయ్ చేయడం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం. ఆల్రెడీ ఫీల్డ్ అఫీషియల్స్ అందరూ, కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, తహసీల్దార్స్ కావచ్చు, ఎంపీడీఓస్ కావచ్చు, ఈఓఆర్డీస్ కావచ్చు, ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ నిన్ననే ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకొని అందరు కమ్యూనికేట్ చేశాము. సో అందులో భాగంగా మనకి టోటల్ ఈ 520 హ్యాబిటేషన్స్లో ఒక 624 రఫ్లీ మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేశాము. అందులో most probably majority will be schools, near by ఉన్న కమ్యూనిటీ హాల్స్ కావచ్చు. అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి మనకి ఎక్కడెక్కడైతే థాచెడ్ హౌసెస్ ఉన్నాయో, మనకి థాచెడ్ హౌసెస్ మన జిల్లాలో రఫ్లీ అరౌండ్ ఒక 6,000 to 7,000 plus ఉంటాయని చెప్పేసి అంచనా ఉంది. దాన్ని ఆల్రెడీ క్లియర్గా village wise, habitation wise enumerate చేస్తున్నాము. ఆ థాచెడ్ హౌసెస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా by tomorrow evening, 27th evening కల్లా మనము రిలీఫ్ సెంటర్స్కి మొబిలైజ్ చేసి ఒక 2 టు 3 డేస్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ కూడా చూసుకుంటాము. సో అందులో భాగంగా ఆల్రెడీ ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది. So apart from this, I want just mention sincere request from my side. So next 2-3 days ఎవరైతే మన జిల్లాలో ట్రావెలింగ్ ఎవరైతే అన్నెసరీగా ట్రావెల్ చేయకండి దయచేసి. ఈ నెక్స్ట్ 2 డేస్ విండ్ వెలాసిటీస్ ఎక్కువ ఉంటాయి. So maximum try to avoid unnecessary travels. If there is any emergency, emergency ఉంటేనే మీరు ట్రావెలింగ్ చేయాలి. అన్నెసరీగా మీరు బయట తిరగకండి. ఆ జిల్లా ప్రజలందరికీ కూడా నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. Because everything has been మనకి wind velocity of winds 100 to 120 kilometers ఉన్నప్పుడు there might be a chances. So కొన్ని చెట్లు పడిపోవచ్చు, కొన్ని ఎక్కడన్నా ఎలక్ట్రిక్ పోల్స్ కానీ కొన్ని వీక్ ఉన్నవి అవి డీరూట్ అవ్వచ్చు. సో ఆ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, జిల్లా ప్రజలందరూ కూడా నెక్స్ట్ 2 to 3 days బయట అవన్నీ కూడా ఏవైతే మీరు అన్నెసరీ ట్రావెల్ ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయండి and try to stay indoors. So next 2 to 3 days ఆ పిల్లలకు కూడా స్కూల్స్ కూడా హాలిడేస్ డిక్లేర్ చేయడం జరిగింది. And at the same time మనకి జిల్లాలో రఫ్లీ అరౌండ్ వన్ వీక్ వరకు ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉన్న ప్రెగ్నెంట్ విమెన్ తీసుకుంటే ఒక 428 మెంబర్స్ ఉన్నారు. అందులో అర్బన్ ఏరియాస్లో రఫ్లీ అరౌండ్ ఒక 250 మెంబర్స్ ఉన్నారు. అరౌండ్ మిగతా 200 మెంబర్స్ కూడా కొంచెం రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్నారు. సో రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్న వాళ్ళని ఆల్రెడీ రెఫరల్ హాస్పిటల్స్కి మొబిలైజ్ చేయడం జరిగింది. అండ్ మిగిలిన అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు నియర్ బై ఉన్నారు కాబట్టి by tomorrow evening or day after tomorrow they will be planning to move. So from this side around we have 90 kilometers coast in our district. So each 3 కిలోమీటర్స్కి ఒక వాచర్ని డిప్లాయ్ చేస్తున్నాము, సచ్ that అక్కడ ఉన్న ఏర్పాట్లు, అట్ the same time బీచ్కి ఎవరిని కూడా అలౌ చేయకుండా మెరైన్ పోలీస్ ఒక సహకారంతో తీసుకొని, సో బీచ్లో కూడా ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదండి. It's completely restricted. And మనకి ఎక్కడైతే పంట్స్ ఆపరేట్ అవుతున్నాయో, so depending upon the velocity of the winds and rainfall, by tomorrow afternoon నుంచి ఎక్కడెక్కడైతే మనకి రివర్స్ క్రాస్ చేసి పంట్స్ ఆపరేట్ చేస్తున్నామో అవన్నీ కూడా దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా జిల్లా ప్రజలు వాళ్ళ యొక్క రూట్ ప్లాన్స్ ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది.